ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. కాలము మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా.
మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలండి. మీ అందరికీ మరణాత. ఈ ఉదయకాల సమయంలో త్రైక దేవుడు మన జీవితాల్లో మరి ఒక రోజును అనుగ్రహించినందుకు త్రిత్వ దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. చాలా సంతోషం అండి. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ దావీదు కీర్తన పదో వచనాన్ని చదువుకుందామండి. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై ఉన్నవి. ఈ యొక్క వాక్కును దేవుడు మన జీవితాల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సర్వలోకాలు పరిపాలించిన త్రైక దేవాని పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు చేయబోయే ప్రతి పనిలో మీరే తోడుకుని సహాయం చేయండి. దేశ రాష్ట్ర ప్రపంచాలు మీరు ఆశీర్వదించండి. మీరు మా కొరకు సిలువలో చేసిన త్యాగమును బట్టి వర్ణిస్తూ దేవా సహాయముని చేయండి. ఎవరైతే ఈ సంఘ ప్రార్థనలు కోరుచు ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించమని మేము ప్రార్థిస్తున్నామయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ మీరు దీవించండి. దేవా సహాయముని చేయండి. నీ మాటలు మేము గైకొనినప్పుడు మీరు మాకిచ్చే ఆశీర్వాదమును బట్టి స్తోత్రములు చెల్లిస్తూ మేఘం మీద వరుడుగా, శీఘ్రముగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలండి. మీ అందరికి మరణాత. దేవుడు మన ఎల్లరికీ తోడైనుగాక. ఆమేన్.